అందరికీ నమస్కారం అండి. Gaana Lahari ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భద్రాచల రామదాస్ గారు ఆ శ్రీరామచంద్రుని యొక్క పరమ భక్తులు. ఆయన భక్తి పారవశ్యంతో అనేక రామకీర్తనలు రచించారు, పాడి తరించారు. అందులో మనం ఈరోజు అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అనే రామదాస్ కీర్తన నేర్చుకుందాము. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతియుండెడి, ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతియుండెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమయ్యుండెడి, చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమయ్యుండెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై ధనరు చక్రము ధగధగ మెరిసెడి, అనుపమానమై అతి సుందరమై ధనరు చక్రము ధగధగ మెరిసెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. కలియుగమందున కలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి, కలియుగమందున కలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి.
శ్రీకరముగ శ్రీరామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. శ్రీకరముగ శ్రీరామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి. నా ఈ పాట కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు.